శ్రీ గురు యాత్ర యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. మీ శ్రీనివాస్. ఈరోజు మనం వారణాసి, అలాగే అయోధ్య, అలాగే పూరి పుణ్యక్షేత్రాల సందర్శన అనంతరం కోనార్క్ రావడం జరిగింది. ఈ కోనార్క్ అంతా చాలా అద్భుతమైనటువంటి మర్చిపోలేని అనుభూతినిస్తుంది. అదేవిధంగా ఈ కోనార్క్ని కొన్ని వేల సంవత్సరాల క్రితం నిర్మించారు. నిర్మించిన ఈ క్షేత్రాన్ని కొందరు శత్రువులు ధ్వంసం చేయాలని చూశారు. కొంతవరకు ధ్వంసమైతే చేశారు, కానీ ఇంకా చాలా వరకు మాత్రం అలాగే ఉంది. చాలా ఆహ్లాదమైనటువంటి వాతావరణంలో చాలా చక్కని ఒక సూర్య దేవాలయము కోనార్క్. ఇది ప్రపంచ వారసత్వ సంపదగా కూడా యునెస్కో సంస్థ వారిచే గుర్తింపు పొందినటువంటి ఒక గొప్ప కళాఖండము. ఈ యొక్క దేవాలయం చూస్తే మనసు పులకించిపోతుంది. హృదయం అనేది ఏదో ఒక గాలిలో తేలుతున్నట్టుంది. కాబట్టి మీరు చక్కగా ఎప్పుడైనా వస్తే ఈ యొక్క కోనార్కును తప్పనిసరిగా దర్శించండి, తరించండి, సందర్శించండి. ఓం గం గణపతి నమః. ఈ దేవాలయం పన్నెండవ శతాబ్దంలో నిర్మాణం చేశారు. ఈ దేవాలయ నిర్మాణానికి సుమారుగా పదహారు సంవత్సరాల సమయం పట్టిందని అక్కడ ఉన్నటువంటి గైడ్ మనకి తెలియచేయడం జరిగింది. ఈ దేవాలయం పూరి పుణ్యక్షేత్రానికి ఈశాన్య దిశలో ఉంటుంది కాబట్టి ఈశాన్య కోణం అని అంటారు. కాబట్టి ఈశాన్య కోణంలోంచి అనే పేరులోంచి కోన అనే పేరు తీసుకున్నారు. తదుపరి ఆర్క్ అంటే సూర్యుడు.
Ticket checking counter Konark.
కోన ప్లస్ ఆర్క్ రెండు కలిపితే కోనార్క్ కింద మనం చెప్పుకోవచ్చు.
Nagar.
అందువల్ల ఈ యొక్క క్షేత్రానికి కోనార్క్ అనే పేరు అనేది రావడం జరిగింది. ఇప్పుడు మనం మెయిన్ ఎంట్రన్స్లోంచి కోనార్క్ దేవాలయం లోపలికి ప్రవేశిస్తూ ఉన్నాము. ఇదంతా కూడా మెయిన్ ఎంట్రన్స్ అండి. ఇది చాలా చూడముచ్చటగా చాలా అద్భుతంగా ఉంటుంది.
Enter the Konark temple.
మెయిన్ ఎంట్రన్స్ నుంచి మనం అలా లోపలికి వెళ్తూ ఉంటే ఏదో ఒక మరుపురాని అనుభూతి మనల్ని.
మనం పూరి పుణ్యక్షేత్రం వచ్చాము జగన్నాథ స్వామి దర్శనం కోసం. తర్వాత తెల్లవారుజామున ఆరు గంటలకి కోనార్క్ టెంపుల్కి రావడం జరిగింది. ఈ కోనార్క్ టెంపుల్లో అప్ప నామ్ క్యా జీ?
गाइड केशव मला केशव
కిషోర్. ఈయన ఇక్కడ ఈ కోనార్క్ టెంపుల్కి గైడు. ఈయన పేరు కిసాన్. ఇక్కడ మీకు ఏమన్నా సరే మీరు ఈ కోనార్క్ వచ్చినప్పుడు ఏమన్నా ఈ పరిసరాల యొక్క వివరాలు చెప్పడానికి ఈ యొక్క క్షేత్రం గురించి అనేక
చక్రాలు హే భగవాన్ కరా ఇరవై నాలుగు చక్రాలు ఏడు కొడాలు.
నేను అమరావతి తెలుగు మే సమझाता.
అచ్చా,
ఇరవై నాలుగు చక్రాలు ఏడు
అదే అదే
ఏడు గుడాలు.
గుర్రాలు అన్నారు.
ఇక్కడ ఏంటంటే ఈ యొక్క టెంపుల్ వివరాలు కానీ, అలాగే మనకి ఈ యొక్క టెంపుల్ సంబంధించిన అనేక రహస్యమైన విషయాలు కానీ ఇక్కడ వీళ్ళకి బాగా తెలుస్తాయి.
సూర్య మందిర్,
కాబట్టి ఈ కోనార్క్ టెంపుల్ మీరు ఎవరైనా సరే వస్తే కనుక ఈ గైడ్ని ఆశ్రయించండి.
సూర్య టెంపుల్.
చాలా చక్కగా అన్ని వివరాలు కూడా మీకు దగ్గరుండి వివరాలతో సహా అన్నీ చెప్తారు. ఈయన పేరు కిషన్ జీ. నమస్కారం కిషన్ జీ సాబ్, నమస్తే, ప్రణామ్.
నమస్తే.
ఇక్కడ ఎంట్రన్స్లో కనిపిస్తున్న ఈ రెండు సింహాలు మానవ జీవితానికి దగ్గరగా ఉంటాయి. మీరు బాగా గమనిస్తే కనుక ఆ సింహం చూడండి ఎంత రౌద్రంగా భీకరంగా ఆ కింద ఉన్న ఒక ఏనుగుని కింద పడేసి హింసిస్తున్నట్టుంది కదా. అది ఈ సింహం ఏంటంటే మనిషి యొక్క అహంకారానికి నిదర్శనంగా ఆ సింహం కింద ఉన్నటువంటి ఏనుగుని మీరు బాగా గమనిస్తే కనుక ఏనుగు మనిషి యొక్క ధనానికి సూచికగా ఉంటుంది. ఎందుకంటే ఏనుగు చచ్చినా ఒకటే, బ్రతికినా ఒకటే అని వేణు ఏనుగు విలువైతే తగ్గదు కదా. ఆ విధంగా ఏనుగుని ధనంతో పోలుస్తారు అన్నట్టు. కాబట్టి ఈ యొక్క ధనం అలాగే అహంకారము ఈ రెండు మనిషికి ఉంటే గనక ఆ మనిషి పతనం అవుతాడు అంటానికి ఆ ఏనుగు కింద ఉన్నటువంటి మనిషి యొక్క రూపాన్ని మీరు చూడొచ్చు. అత్యద్భుతమైనటువంటి ఏనుగు కింద మనిషి రూపము, మనిషి పైన ఏనుగు రూపము, ఆ ఏనుగు పైన సింహం రూపము. ఈ దేవాలయం గోడలపైన చెక్కబడి ఉన్నటువంటి శిల్పాలు, నగిషీలు అత్యంత సుందరంగా చాలా అందంగా చెక్కబడి ఉన్నాయి. ప్రత్యేకంగా మనం ఆ శిల్పాలను కానీ బాగా గమనిస్తే గనక కింద ఆ శిల్పాలన్నీ కూడా ఏనుగులు, సింహాలు, పులులు వంటి కొన్ని జంతువుల చిత్రాలు ఆ యొక్క ఈ గోడలపైన మనకు బాగా కనిపిస్తాయి. చాలా చక్కగా కూడా ఈ ప్రతి ఒక్క జీవం పోసి ఉండేటట్టు చిత్రించినటువంటి గొప్ప కళాకృతులు. కింద ఏమో మనకన్నీ కూడా ప్రకృతికి దగ్గరగా ఉండేటువంటి విధానంగా ఉంటుంది. తర్వాత మీరు పైకి వెళ్ళే కొలది చూస్తే కనుక మనిషి యొక్క జీవితానికి దగ్గరగా ఆ కాలంలోనే రానున్న తరాలు ఏ విధంగా జీవిస్తాయి అని చెప్తున్నట్టు ఇక్కడ ప్రస్తుతం మనం జీవిస్తున్న జీవన విధానం ఏ విధంగా ఉంటుందో అప్పట్లోనే గుర్తించి ఈ యొక్క దేవాలయం గోడలపైన చిత్రాల రూపంలో చిత్రీకరించడం జరిగింది. ఈ దేవాలయంలో ఒకప్పుడు సూర్యభగవాన్ని విగ్రహము గాలిలో తేలుతున్నట్టు ఉండేదని ఇక్కడ గైడ్ మనకు చెప్పారు. అందుకు గల కారణం ఏంటంటే సుమారుగా యాభై ఐదు టన్నులు ఉన్నటువంటి బరువైన అయస్కాంతం ఒకటి ఆ యొక్క గోపురం పైన, అంటే లోపల గోపురం సీలింగ్ అంటాం కదా, అక్కడ ఆ యొక్క అయస్కాంతాన్ని పెట్ పెట్టారంట. ఆ అయస్కాంతం కింద ఇనుముతో తయారు చేసినటువంటి సూర్యభగవాన్ విగ్రహం అక్కడ ఉండేది. దానివల్ల అయస్కాంతం కింద ఎటువంటి ఇనుప వస్తువు ఉన్నా కానీ ఏ విధంగా అది ఆడుతూ ఉంటుందో మనం గమనించవచ్చు, మనం కావాలంటే టెస్ట్ చేసుకోవచ్చు. అటువంటి అయస్కాంతం కింద ఈ యొక్క సూర్యుడి విగ్రహం నిలబడి ఉంచడం వల్ల ఆ విగ్రహం అయస్కాంతము ఆకర్షణ ద్వారా గాలిలో తేలుతున్నట్టు ఉండేది అన్నట్టు. కాబట్టి అక్కడ ఉన్నటువంటి అయస్కాంత ప్రభావం వల్ల అప్పట్లో పోర్చుగీస్ వారు కావచ్చు లేదా ఇతర దేశాల నుంచి పడవల ద్వారా లేదా వాడల ద్వారా ప్రయాణం చేసే వాళ్ళకి కంపాస్ ఉంటుందన్నమాట. అంటే దిక్సూచి అంటే దారి చూపించే కంపాస్ ఉంటుంది. ఈ కంపాస్ ఏం చేసిందంటే ఆ సముద్రంలో ప్రయాణం చేసేటప్పుడు ఆ ఇతర దేశాలలో పోర్చుగీస్ వారు కావచ్చు ఎవరైనా కావచ్చు వాళ్ళకి అయస్కాంతం ప్రభావం వల్ల కంపాస్ అనేది సరిగ్గా దారి అనేది చూపించలేకపోయింది. ఎందుకంటే అయస్కాంత ప్రభావం చేత దారి చూపించకపోవడం వల్ల అప్పట్లో ఈ పోర్చుగీస్ వారి కోపం వచ్చి ఆ యొక్క సైనికులు తీసుకొచ్చి ఈ ఆలయంలో ఈ అయస్కాంత ప్రభావం వల్లే మనం వాడల్లో దారులు తప్పుతున్నాము అని వాళ్ళు గ్రహించి ఈ యొక్క దేవాలయాన్ని అప్పట్లో ధ్వంసం చేయడం జరిగింది. ఆ అయస్కాంతాన్ని వాళ్ళు ధ్వంసం చేశారన్నట్టు. అప్పుడు ధ్వంసమైనటువంటి ఈ యొక్క దేవాలయంలో ఉన్న శ్రీ సూర్య భగవాన్ యొక్క విగ్రహాన్ని అప్పట్లో ఉన్నటువంటి నరసింహరాజు భద్రపరిచి పూరి పుణ్యక్షేత్రానికి ఈ యొక్క విగ్రహాన్ని తరలించడం జరిగింది. ఈ యొక్క విగ్రహం మనకి పూరి పుణ్యక్షేత్రంలో మనం దర్శించవచ్చు, తరించవచ్చు, చూడొచ్చు. ఈ విగ్రహంతో పాటు ఇక్కడ ఉన్నటువంటి గొప్ప ఆకర్షణ శక్తివంతమైనటువంటి ధ్వజస్తంభాన్ని కూడా పూరి పుణ్యక్షేత్రానికి అప్పట్లో నరసింహరాజు తరలించడం జరిగింది అని ఇక్కడ ఉన్నటువంటి గైడ్ మనకి చెప్పడం జరిగింది. అప్పట్లో ఇక్కడ ఉన్న ధ్వజస్తంభానికి కూడా ఒక ప్రత్యేక ఆకర్షణ ఉండేదని ఇక్కడ గైడ్ మనకు చెప్పడం జరిగింది. ఇకపోతే ఇప్పుడు మీరు చూస్తున్నటువంటిది ఇది నాట్య మండపము. ఈ దేవాలయం రథమాకారంలో ఉంటుంది కదా, ఆ దేవాలయం ఎదురుగా ఇది ఒక నాట్య మండపం అన్నట్టు. నేను పైకి ఎక్కాను, వెళ్ళొచ్చు ఎవరైనా సరే పైకి వెళ్ళి చక్కగా అక్కడ ఉన్నటువంటి శిల్పాలు కానీ, అక్కడ ఉన్నటువంటి యొక్క స్తంభాలు కానీ, అక్కడ ఉన్నటువంటి ఆ యొక్క చరిత్రాత్మకమైనటువంటి చిత్రాల మీద మీరు బాగా పరిశీలిస్తే నాట్య భంగిమలలో ఉన్నటువంటి చిత్రాలు చూస్తే మనసు ముగ్ధ మనోహరంగా ఎంతో ఆనందానికి గురవుతుంది. నాకు కూడా ఇక్కడ నాట్యం వస్తే బాగున్ను, కాసేపు నాట్యం చేసేవాడిని అనిపించింది. కానీ మనకు అలాంటివి రావు కాబట్టి చూసి ఆనందించాను. మనం ఈ యొక్క నాట్య మండపంలోంచి ఈ యొక్క సూర్య దేవాలయాన్ని ఎదురుగా చూస్తే గనక అద్భుతమైనటువంటి ఒక వ్యూ మనకు కనిపిస్తుంది. మనసులో ఒక కంటితో మనం స్కాన్ చేయొచ్చు, అంత మనసులో జీవితాంతం గుర్తుండిపోయేటువంటి ఒక వ్యూ ఉంటుంది మనకి. అదే మీరు చూస్తే కనుక చూడండి ఈ యొక్క చిత్రాలు ఎంత బాగా ఉన్నాయో, అద్భుతం కదా. ఈ యొక్క స్తంభాలు బాగా గమనించండి, చూసారా ఎంత చక్కగా నగిషీలు చెక్కబడి ఉన్నాయో చూడండి. ప్రతిదీ కూడా ఒక కళాత్మకతో, కళ అంటే ఎంత గొప్పగా ఉంటుందో, భారతీయ కళ అంటే ఎంత గొప్పగా ఉంటుందో మనం ఇటువంటి దేవాలయాలు కావచ్చు, ఇటువంటి చారిత్రాత్మక కట్టడాలు సందర్శించినప్పుడు కావచ్చు, ముగ్ధ మనోహరమైనటువంటి ఇటువంటి దృశ్యాలు మనకెంతో ఆనందాన్ని ఇస్తాయి. పదే పదే మనం ఇవి గుర్తు తెచ్చుకున్నప్పుడు మనకున్నటువంటి మానసిక ఒత్తిడి కూడా మనం తొలగించుకోవచ్చని మనం అనుకోవచ్చు. చూడండి ఎంత బాగున్నాయో అద్భుతమైనటువంటి కళాకృతులు, చిత్రాలు. చూడండి కింద గోపికలు ఎంత బాగున్నాయో కదా.
నాట్యభంగంలో ఉన్నటువంటి నాట్యకారుణులు చూడండి. ఆహా, ఏమి సౌందర్యము! ఓహోహోహో, అద్భుతమైనటువంటి యొక్క నాట్య భంగిమలు చూసి ఇలా ఉంటుంది మన భారతీయ సంప్రదాయము అన్నట్టు ఉంది కదా. చూడండి, ఈ చిత్రాలన్నీ చూస్తే నాకు కూడా నేను భరతనాట్యం నేర్చుకుంటే బాగుండు అనిపించింది. కానీ ఏం చేస్తాం. చూడండి, రథమాకారంలో కనిపిస్తున్న సూర్య దేవాలయము మనకి చూడండి, రథం ఏ విధంగా అయితే ఉంటుందో ఆ విధంగా ఈ సూర్య దేవాలయాన్ని నిర్మాణం చేయడం జరిగింది. చూశారు కదా. చూస్తే ఈ యొక్క రథాన్ని ఏడు బలమైనటువంటి అశ్వాలు అంటే గుర్రాలు ఈ యొక్క రథాన్ని లాగుతున్నట్టు ఇక్కడ చిత్రీకరణ చేయడం జరిగింది ఈ యొక్క చిత్రాల ద్వారా. చూడండి, బలమైన ఏడు అశ్వాలు ఈ రథాన్ని లాగుతున్నట్టు మనకి మనం స్పష్టంగా చూడవచ్చు. చూడండి, ఈ ఏడు గుర్రాలు ఉంటాయి. ఈ రథం లాగే లాగుతున్నట్టు ఏడు గుర్రాలు ఇక్కడ మనకి వీళ్ళు చిత్రాల్లో చూపించడం జరిగింది. చిత్రాల ద్వారా చూడండి, కింద కాళ్ళు అవి గుర్రాల యొక్క కాళ్ళు చూడండి. గుర్రాలు, బలమైన గుర్రాలు ఈ రథాన్ని లాగుతున్నట్టుంది. దీనికి అర్థం ఏంటంటే ఏడు గుర్రాలకి అర్థం ఏంటంటే ఇంద్రధనుస్సులో ఏడు రంగులు ఉంటాయి కాబట్టి ఏడు రంగులకు సూచికగా ఇక్కడ ఏడు గుర్రాలని ఏడు గుర్రాలు రథాన్ని లాగుతున్నట్టు మనం భావించాలని ఇక్కడ గైడ్ మనకు చెప్పడం జరిగింది. అదేవిధంగా కొంతమంది ఏమంటారంటే వారానికి ఏడు రోజులు కాబట్టి ఈ విధంగా ఏడు గుర్రాలని సూచికగా మనం అర్థం చేసుకోవాలని మరి కొంతమంది చెప్తూ ఉంటారు. ఏదన్నా మన నిర్మాణం, భారతీయ నిర్మాణం ఒక అద్భుతమైన నిర్మాణము. ఈ యొక్క శిల్పకళ ఎంత వర్ణించినా కానీ తక్కువే ఈ శిల్పకళకి. రథం పోలికతో ఉండేటువంటి ఈ దేవాలయం చుట్టూ ఇరవై నాలుగు చక్రాలు ఉంటాయి. ఈ ఇరవై నాలుగు చక్రాలు అంటే చాలామంది పన్నెండు జతల చక్రాలుగా చెప్తారు. అంటే పన్నెండు జతల చక్రాలు పన్నెండు నెలలకు సూచికగా వర్ణిస్తూ ఉంటారు కొంతమంది. ఈ పన్నెండు జతల చక్రాలు పన్నెండు రాసుల్ని సూచిస్తాయని కొందరు అంటారు. మరి కొంతమంది ఇరవై నాలుగు గంటల రోజుకు కాబట్టి ఇరవై నాలుగు చక్రాలను ఇక్కడ పొందుపరిచారు అని చెప్తూ ఉంటారు. మనం చక్రాలను కానీ బాగా గమనిస్తే కనుక మనకి మొ స్టార్టింగ్లో అంటే ఎంట్రన్స్లో ఉన్న రెండు చక్రాలు కాలాన్ని సూచిస్తాయి. అవి అక్కడ మనం ఒక గొడుగు కానీ పట్టుకొని ఆ చక్రం మీద మనం పెడితే కనుక ఆ గొడుగు ద్వారా ఒక నీడ అనేది పడడం జరుగుతూ ఉంటుంది. ఆ నీడ పడే సూచనను బట్టి అప్పుడు సమయం ఎంత అయిందో మనం ఖచ్చితంగా చెప్పవచ్చని ఇక్కడ గైడ్ మనకు చెప్పడం జరిగింది.
సముద్ర తీరమున నిర్మించిన ఈ సూర్య దేవాలయము
సూర్యగమనమునకు అనుకూలంగా ఈ దేవాలయ నిర్మాణం చేయడము విశేషంగా చెప్పుకోవాలి. చాలా విశేషమైనటువంటి నిర్మాణం, చాలా ఆహ్లాదంగా కూడా ఉంటుంది. ఈ నిర్మాణం చాలా అద్భుతమైనటువంటి విషయంగా మనం ఇక్కడ చెప్పుకోవాలి. రథానికి పన్నెండు జతల చక్రాలు, పన్నెండు మాసాలు, పన్నెండు రాసులు. వీటికి అనుగుణంగా ఒక్కొక్క రాశిలో ఒక్కొక్క చక్రం ఇమిడి ఉంటుంది ఈ దేవాలయ నిర్మాణము. ఇక్కడ స్థల పురాణం ఒకటి ప్రాచుర్యంలో ఉందని అక్కడ గైడ్ మనకు చెప్పడం జరిగింది. పురాణ కాలంలో శ్రీకృష్ణుడి కుమారుడైన సాంబడు స్త్రీల పట్ల అసభ్యంగా ప్రవర్తించడం వల్ల ఆ దారిన పోతున్నటువంటి నారద మహాముని మహర్షి ఈ యొక్క చూసి సాంబుడిని హెచ్చరించాడు. నువ్వు ఇలా చేయడం ధర్మం కాదు, ఇది ధర్మానికి విరుద్ధంగా, ఇది మంచి పద్ధతి కాదు సాంబ అని చెప్తే సాంబ వినిపించుకోలేదు. అప్పుడు నారద మహాముని మహర్షి కోపోద్రిక్తుడై ఈయనకి నువ్వు కుష్ఠరోగం వచ్చి విలువెల్లాడిపోవాలి కనుక అని శపించడం. అప్పుడు సాంబడు నారదమన నారద మహాముని మహర్షిని వేడుకొని, స్వామి నా తప్పును మన్నించండి, నన్ను క్షమించండి, ఈ శాపానికి విరుగుడు నాకు చెప్పండి స్వామిని అన్నప్పుడు అప్పుడు నారదముని మహర్షి ఏం చెప్పాడంటే, ఈ కోనార్క్ సముద్ర తీర ప్రాంతంలో చంద్రభాగ్ అనే ఒక పుణ్యప్రదేశం ఉంది. ఆ ప్రదేశంలో నీవు వెళ్ళి సూర్య భగవానికి తపస్సు చేసుకుంటే ఆయనే నీకు కాలక్రమేణా నీ యొక్క సమస్యకి పరిష్కారం తెలియచేస్తాడని చెప్పడం జరిగింది నారద మహాముని మహర్షి సాంబడితోని. అప్పుడు సాంబడు కొన్ని సంవత్సరాలు ఆ సూర్యునికి అభిముఖంగా కూర్చొని ప్రతిరోజు తపస్సు చేస్తూ ఉన్నటువంటి ప్రదేశమే ఇప్పుడు మనం చంద్రభాగ్ అని పిలుచుకుంటున్నటువంటి ప్రదేశం. అలా కొన్నాళ్ళు తపస్సు చేసి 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 కొన్నాళ్ళకి సూర్య భగవానుడు ప్రత్యక్షమయ్యి ఆయనకి కొన్ని శ్లోకాలు స్తోత్రాలు చెప్పడం జరిగింది. అదేవిధంగా ఆయనకి సూర్య భగవాన్ యొక్క విగ్రహం కూడా సముద్రంలో లభ్యమైంది అన్నట్టు ఇక్కడ గైడ్ మనకు చెప్పడం జరిగింది. ఆ విగ్రహాన్ని సాంబడు ఈ కోనార్కున్న ప్రదేశంలో ప్రతిష్టాపన చేశాడని, కొన్నాళ్ళకి తర్వాత కాలక్రమేణా ఆ విగ్రహం ఏమైందో ఏంటో ఇప్పుడు ఎవరికి కూడా తెలియదు. ఇది ఒక అంతుచిక్కని రహస్యంగా కూడా ఉందని ఇక్కడ గైడ్ మనకు చెప్పడం జరిగింది. పురాణ కాలంలో స్థాపించబడిన ఈ విగ్రహం ఇప్పుడు ఎక్కడుందో ఎవరికీ తెలియదు. తరువ తదుపరి కోనార్క్ దేవాలయం నిర్మించిన తర్వాత ఇక్కడ మరలా సూర్యనారాయణ స్వామి యొక్క విగ్రహాన్ని పెట్టడము, అది ఇనుముతో తయారు చేసేది ఉండడం, దానిపైన మనకి ఒక అయస్కాంతం వంటిది సుమారు యాభై ఐదు టన్నులు బరువున్న అయస్కాంతాన్ని ఆ విగ్రహం పైన పెట్టడం వల్ల ఈ విగ్రహం ఆ గర్భాలయంలో వేలాడుతూ ఉండేది అన్నట్టు. అది గాలిలో వేలాడుతుండడం వల్ల ఈ యొక్క విగ్రహంలో ఏవో మహిమలు ఉన్నాయని చాలామంది అనుకునేవారు. కానీ అలా కాదు, అయస్కాంతం అనేది అక్కడ ఉండడం వల్ల ఇనుమును ఆకర్షిస్తుంది కాబట్టి ఆ విగ్రహం అనేది గాలిలో తేలినట్టు మనకి భావాన్ని సూచిస్తూ ఉందన్నమాట. సుమారుగా ఈ దేవాలయం నిర్మాణంలోని పన్నెండు వందల మంది కార్మికులు పనిచేసినట్టు ఇక్కడ మనకి తెలుస్తుంది. అదేవిధంగా ఈ దేవాలయ నిర్మాణము సుమారుగా పదహారు సంవత్సరాల కాలం నిర్మాణం అయిందని చెప్పి ఇక్కడ మనకి వాళ్ళు గైడ్స్ చెప్పడం జరిగింది. ఈ దేవాలయంలోనే పక్కనే చూసి ఒక పెద్ద ఒక వనంలాగా ఒక పెద్ద చెట్టు ఉంటుంది, తపోవనంలాగా. ఆ యొక్క చెట్టు నీడనే ఆ తపోవనంలోనే యొక్క ఈ చెట్టు కింద కూర్చొని సాంబడు శ్రీ సూర్యనారాయణ స్వామికి ప్రతిరోజు ధ్యానం చేసేవాడని, తపస్సు చేసేవాడని ఇక్కడ చెప్పడం జరిగింది. ఎవరైనా సరే కోనార్కు వెళ్ళినప్పుడు పక్కనే ఉన్నటువంటి ఆ యొక్క చెట్టు నీడన కూర్చొని అక్కడ మీరు సూర్య సూర్యనారాయణ స్వామి యొక్క స్తోత్రం కానీ, శ్లోకాలు కానీ, లేదా ఒక అష్టోత్తరం కానీ, లేదా మీకు వచ్చినట్టు ఓం శ్రీ సూర్యనారాయణ స్వామి దేవతభ్యో నమః అని పదిసార్లు పదకొండు సార్లు అనుకున్నా కానీ మనకు అక్కడ చాలా మంచిదని చెప్పి అక్కడ ఉన్నటువంటి వాళ్ళు మనకు వివరించడం జరిగింది.
ఇందాక మీకు చెప్పాను కదా, సాంబడు ఈ యొక్క చెట్టు నీడనే ప్రతిరోజు కూర్చొని సూర్య నమస్కారం, సూర్యునికి ధ్యానము, సూర్యునికి తపస్సు చేయడం అనేది ఈ చెట్టు దగ్గరనే జరిగింది. చూశారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే పది మందికి షేర్ చేయండి, లైక్ చేయండి మరియు బెల్ కొట్టండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఓం గం గణపతియే నమః. ఓం శ్రీ సూర్యనారాయణ స్వామి దేవతభ్యో నమో నమః. జై సూర్యనారాయణ స్వామికి జై.